నేటి అంశము మీరెవనిని వెదకుచున్నారు? Whom are you searching? ఈరోజు పరిశుద్ధాత్ముడు గుర్తు చేస్తున్నటువంటి ప్రశ్న, మీరెవనిని వెదకుచున్నారు? Whom are you searching? Psalms 40 verse 16 is the word of promise from the throne of grace. కీర్తన 40:16వ వచనాన్ని పరిశుద్ధాత్ముడు మనకి వాగ్దానంగా అనుగ్రహిస్తూ ఉన్నారు. కలిసి నాతో చెప్పండి, పరిశుద్ధ గ్రంథము తెరిచి, నిన్ను వెదకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సాహించి సంతోషించుదురుగాక, నీ రక్షణ ప్రేమించువారు యెహోవా మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక. ఆమేన్. ప్రేమైనటువంటి సంఘమా, విశ్వాసులారా, ప్రతి దేశములో ఉన్నటువంటి ప్రతి విశ్వాసి యేసయ్యను వెదకినప్పుడు వాళ్ళల్లో సంతోషము, ఆనందము, ఆశీర్వాదము కలుగుతాయి అని పరిశుద్ధాత్ముడు మనకి గుర్తు చేస్తూ ఉన్నారు. ఈ లోకంలో పరిస్థితి ఎలా ఉన్నది? ప్రజలు వెతుకుతూ ఉన్నారు, మనుషుడు వెతుకుతూ ఉన్నాడు అనేక రకాలుగా. మనుషులు దేన్ని వెతుకుతున్నారు? సాతానుడు దేనిని వెతుకుచున్నాడు? దేవుడు ఎవరిని వెతుకుచున్నారు? ఆలోచన చేయండి. మనిషి దేన్ని వెతుకుచున్నాడు? సాతానుడు ఎవరిని వెతుకుచున్నాడు? దేవుడు ఎవరిని వెతుకుచున్నాడు? మొదటిగా నీవు దేనిని వెతకాలి? ఆలోచన చేయండి. వాగ్దానము ఉన్నది. వాగ్దానం, నిన్ను వెదకు వారందరూ సృష్టికర్త అయిన దేవుడు సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన సజీవుడు యేసయ్యను వెతికేటువంటి ప్రజలకు ఏం కలుగుతుంది? నిత్యము సంతోషము కలుగుతుంది. వారి జీవితాలలో ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని సమస్యలు వారి జీవితంలో కుటుంబంలో ఉన్నా, ఆ సమస్యలపైన వాళ్ళు జయము కలిగి నిత్య సంతోషము పొందుకోవటానికి కృప ద్వారా బలాన్ని పొందుకుంటారు అని పరిశుద్ధాత్ముడు వాగ్దానాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. అదే కీర్తన 40:16. అయితే ప్రజలు వెతుకుతున్నారు. ఈ లోకములో ప్రజలు వెతుకుతున్నారు. ఎవరిని వెతుకుతున్నారు? దేనిని వెతుకుతున్నారు? క్లుప్తంగా కొన్ని సత్యాలను మనం తెలుసుకుందాం. ప్రజలు ఈ లోకములో నిరుద్యోగులు ఉద్యోగాన్ని వెతుకుతున్నారు. ప్రేమైనటువంటి సంఘమ, తల్లిదండ్రులు వివాహము కాని పిల్లల కొరకు పిల్లలను మంచి సంబంధాలను వెతుకుతున్నారు, పెళ్లి సంబంధాలను వెతుకుతున్నారు. తల్లిదండ్రులు కొంతమంది పిల్లల చదువుల కొరకు మంచి చదువులు చెప్పించడానికి మంచి స్కూళ్ళు, మంచి కాలేజీ, యూనివర్సిటీలు వెతుకుతూ ఉన్నారు. ఈ లోకములో ప్రజలు ధనాన్ని వెతుకుతున్నారు, అధికారాన్ని వెతుకుతున్నారు, పేరు ప్రతిష్టలను వెతుకుతున్నారు. ఈ లోకములో ప్రజలు అనేక రకాలైనటువంటి విషయాలను, ఈ లోకానికి సంబంధించిన అన్నీ వెతుకుతూ ఉన్నారు. స్థలాన్ని వెతుకుతున్నారు. ఈ లోకములో మానవుడు శాంతిని, సుఖాన్ని, ఆరోగ్యాన్ని వెతుకుతున్నాడు. డబ్బుతో కొనడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
ఈ లోకంలో మానవుడు వెతుకుతూ ఉన్నాడు, సమాధానాన్ని వెతుకుతున్నాడు, సంతోషాన్ని వెతుకుతున్నాడు. ప్రజలు అనేక రకాలుగా వెతుకుతూ ఉన్నారు. ప్రజలు ఎక్కువ శాతం ప్రజలు గూగుల్లో వెతుకుతున్నారు, అనేక విషయాలు వెతుకుతూ ఉన్నారు, యూట్యూబ్లో వెతుకుతూ ఉన్నారు, ఫేస్బుక్లో, ఇంటర్నెట్లో, ఇన్స్టాగ్రామ్లో అనేక రకాలుగా ప్రజలు వెతుకుతూ ఉన్నారు. ఎవరు ఎవరిని వెతుకుతున్నారు? Who is searching whom? ఆలోచన చేయండి. ప్రజలు దేనిని వెతుకుతున్నారు? యేసయ్య అన్న మాట యోహాను సువార్తలో 18వ అధ్యాయంలో 4వ వచనంలో యేసయ్య అన్న మాట ఏమిటి? యేసయ్య అంటున్నారు, మీరెవనిని వెదకుచున్నారు అని యేసయ్య అంటున్నారు. ఓ ప్రజలారా, యేసు ప్రభుల వారి లోకములో నివసించిన కాలంలో యోహాను సువార్తలో 18వ అధ్యాయంలో 4వ వచనంలో యేసు తనకు సంభవింపబోవునవన్నీ ఎరిగిన వాడై వారి యొద్దకు వెళ్ళి మీరెవరిని వెదకుచున్నారని వారిని అడిగాను. యేసయ్య భూలోకములో నివసించిన కాలములో అడిగిన ప్రశ్న, Christ Jesus asked this question, whom are you searching? ఎవరిని ఎవరు అడిగారు? యేసయ్య దగ్గరకు వచ్చినటువంటి సైనికులను, రోమీయులను, యూదులను, సమాజ అధికారులను యేసయ్య అడుగుతున్నారు, మీరెవరిని వెదకుచున్నారని యేసు ప్రభు వారిని అడిగినప్పుడు వాళ్ళు ఏమంటున్నారు? వారు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరమియ్యగా యేసు ఆయనను నేనే అని వారితో చెప్పెను. ఆయనను అప్పగించిన యూదాయు వారి యొద్ద నిలుచుండెను. ఆయన నేనే ఆయనని వారితో చెప్పగా వారు వెనుకకు తగ్గి నేల మీద పడిరి. మరలా ఆయన మీరు ఎవరిని వెదకుచున్నారని వారిని అడిగెను. అందుకు వారు నజరేయుడైన యేసునని చెప్పగా యేసు వారితో, నేనే ఆయనని మీతో చెప్పి తిని గనుక మీరు నన్ను వెదకుచున్న ఎడల వీరిని పోనీయుడని చెప్పెను. నీవు నాకు అనుగ్రహించిన వారిలో ఒక్కరినైనా నేను పోగొట్టుకొనలేదని ఆయన చెప్పిన మాట నెరవేరునట్లు ఇలాగూ జరిగెను. ఆమేన్. యేసయ్య ఈ లోకములో నివసించిన కాలములో అధికారులు, సైనికులు, ఇస్కరియోతు యూదా యేసయ్యను వెతుక్కుంటూ వచ్చారు. దేనికి? పట్టుకోవటానికి, బంధించటానికి, చంపటానికి, హింసించటానికి. ప్రియమైనటువంటి ప్రజలరా, ఇది జరిగిన సంఘటన, ఇది మనకు తెలిసిన సంఘటన. ఎవరు ఎవరిని వెదకుచున్నారు? ఆలోచన చేయండి. ఎవరిని ఎవరు వెదకుచున్నారు? యూదులు వెతికారు యేసయ్యను ఈ లోకములో నివసించినప్పుడు. రోమా సైనికులు వెతికారు. యేసయ్య నువ్వు ఎవరు వెదకుచున్నారు? ఆలోచన చేయండి. ఈ లోకములో సాతానుడు ఉన్నాడు, అపవాది ఉన్నాడు. అపవాది ఎవరిని వెతుకుచున్నాడు? ప్రేమైనటువంటి ప్రజలారా, విశ్వాసులారా, అపవాది వెదకుచున్నాడు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం, Peter's first letter chapter 5 verse 8. నిబ్బరమైన బుద్ధి గల వారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. సాతానుడు తిరుగుతున్నాడు, ఈ లోకం అంతా తిరుగుతున్నాడు. దేని కొరకు తిరుగుతున్నాడు? వెతుకుతున్నాడు. మనుషులు దారి తెలియకపోతే దారిని వెతుకుతారు, వస్తువులు పోగొట్టుకుంటే వెతుకుతారు. ఈ లోకములో మనుషుడు వెతుకుతూ ఉన్నాడు, సాతానుడు కూడా వెతుకుతున్నాడు. ఎవరిని మృంగుదునా అని మీ విరోధి అయిన అపవాది. సాతానుడు ఎవరిని పట్టుకోవటానికి వెతుకుతున్నాడు? ప్రార్థన చేసే వారిని, యేసయ్య దగ్గరకు వచ్చే వారిని, బలవంతులను, బలముగా వాడబడేటువంటి వారిని పట్టుకోవటానికి వెతుకుతున్నాడు. సాతానుడు తన వల వేయటానికి, పట్టుకోవటానికి సాతానుడు వెతుకుతూ ఉన్నాడు. దేవుడు కూడా వెతుకుతూ ఉన్నాడు. ప్రేమైనటువంటి సంఘమా, సృష్టికర్త అయిన దేవుడు వెతుకుతూ ఉన్నారు. యేసయ్య వెతుకుతున్నారు, యేసయ్య కూడా వెతుకుతున్నారు. ఆ సత్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. ప్రేమైనటువంటి సంఘమా, దినవృత్తాంతములు 2వ గ్రంథం, Second book of Chronicles chapter 16 verse 9. యేసయ్య అన్నటువంటి మాట, Second book of Chronicles chapter 16 verse 9. దినవృత్తాంతములు 2వ గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనం. తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. లోకములో ఉన్న మానవులందరినీ కూడా తన కనుచూపుతో దేవుడు వెతుకుచూ ఉన్నారు. ఎక్కడ ప్రార్థనలు చేస్తున్నారు, ఎక్కడ యేసయ్య దగ్గరికి వస్తున్నారు, ఎవరు యేసయ్యనందు విశ్వాసము ఉంచారు, ఎవరు యథార్థముగా ఉన్నారు, ఎవరు నిరుత్సాహములో ఉన్నారు, ఎవరు బలహీనంగా ఉన్నారు, ఎవరు రోగముతో ఉన్నారు, ఎవరు ఇబ్బందులలో ఉన్నారు, ఎవరు కష్టములో ఉన్నారు, ఎవరు సమస్యలలో ఉన్నారు, ఎవరు యథార్థమైన హృదయము గలవారుగా ఉన్నారు అని దేవుడు వెతుకుతూ ఉన్నారు. దేవుడు వెతికినప్పుడు ఎవరైతే యథార్థమైన హృదయము కలిగి కనిపిస్తారో యేసయ్య ఏం చేస్తారు? వాళ్ళని ఇంకా బలపరుస్తారు. బలపరచబడాలి అంటే యథార్థత కావాలి.
యేసయ్య నిన్ను నన్ను బలపరచటానికి ఇష్టపడుతున్నారు. యేసయ్య ఈ లోకానికి వచ్చారు. దేనికి వచ్చారు? వెతుక్కుంటూ వచ్చారు. మానవుణ్ణి దేవుడు వెతుక్కుంటూ భూలోకానికి వచ్చారు. యేసయ్య మనిషిగా పుట్టటానికి గల కారణం పాపిని వెదకి రక్షించుట కొరకే దేవుడే మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చారు. లూకా సువార్త 19:10, Gospel of Luke chapter 19 verse 10, Son of Man came into this world to seek and to save the lost. మనుష్య కుమారుడు లోకములో నశించిన దాన్ని వెదకి రక్షించటానికి వచ్చి ఉన్నారు. వెదకి రక్షించటానికి, పాపులను వెదకి రక్షించటానికి యేసయ్య ఈ లోకానికి వచ్చారు. ప్రేమైనటువంటి సంఘమా, దేవుడు చూచినప్పుడు, సృష్టికర్త అయిన దేవుడు, మానవ జాతిని సృష్టించిన సృష్టికర్త అయిన యేసు మానవ జాతిని చూసినప్పుడు మానవ జాతిలో యేసయ్యకు ఏం కనిపించింది? రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో మనం చూస్తాం. Romans chapter 3 verse 10 and 11 ఏం కనిపిస్తుంది? నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడెవడునూ లేడు, దేవుని వెదకువాడెవ్వడునూ లేడు. ప్రజలు దేవుని వెతకటం లేదట, దేవుని వెదకువాడెవడునూ లేడు. ఇది మానవ జాతిలో దేవుడు చూసినప్పుడు, దేవుడు వెతికినప్పుడు మానవుడి యొక్క హృదయములో ఉన్న పరిస్థితి. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడెవ్వడునూ లేడు, దేవుని వెదకువాడెవ్వడునూ లేడు. అందరును త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. అందుకే సృష్టికర్త అయిన యేసయ్య ఈ లోకానికి వచ్చారు. మానవుడు దేవుని వెతకటం లేదు. మానవుని వెతికి పాపము నుండి రక్షించటానికి, నరకము నుండి తప్పించటానికి, నిత్య నరకాగ్ని నుండి కాపాడటానికి నరునిగా ఈ లోకానికి వచ్చిన దేవుడు యేసయ్య. యేసయ్యలో మానవుడు చూసేది ప్రేమ. మానవుడి ఎడల దేవుని ప్రేమ, దేవుని కృప, దేవుని కరుణ, దేవుని దయ, దేవుని కటాక్షాన్ని మనం చూస్తున్నాం. ప్రేమైనటువంటి సంఘమా, ఇప్పుడు నీవు నేను ఏం చేయాలి? సాతానుడు వెతుకుతున్నాడు, యేసయ్య వెతుకుతున్నారు. మరి నీవు ఎవరిని వెతుకుచున్నావు? ఆలోచన చేయి. నీ హృదయములో దేనిని వెతుకుచున్నావు? ప్రజలు వెతుకుచున్నారు. రాజకీయ వ్యక్తులు ఓటర్లను వెతికారు. అధికారము కొరకు, పదవుల కొరకు, ఈ లోకములో పేరు ప్రతిష్టల కొరకు వెతుక్కుంటూ ఓటరు దగ్గరికి రాజకీయ వ్యక్తులు వెతుక్కుంటూ వెళ్ళారు. ఈ లోకములో ప్రజలు వెతుకుతూ ఉన్నారు. అనేక రకాలైనటువంటి ప్రజలు అనేక రకాలుగా వెతుకుతూ ఉన్నారు. ఎవరు ఎవరిని వెతుకుచున్నారు?
ఆలోచన చేయండి. ప్రేమైనటువంటి సంఘమా, కీర్తన 14 2వ వచనం, సామ్స్ 14, యేసయ్య గుర్తు చేస్తున్నటువంటి సత్యాలు. ప్రేమైనటువంటి సంఘమా, పరిశుద్ధ గ్రంథములో పరిశుద్ధాత్ముడు బయలుపరిచేటువంటి సత్యాలు. కీర్తన 14 మొదటి నుంచి చదువుతున్నాను. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందరు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడొక్కడునూ లేడు. వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడియున్నారు, మేలు చేయు వారెవరునూ లేరు, ఒక్కడైనను లేడు. ఇది మానవుడి యొక్క పరిస్థితి ప్రేమైనటువంటి సంఘమా. అందుకే యేసయ్య ఈ లోకానికి వచ్చారు. ఎందుకు? రక్షించటానికి, బలపరచటానికి, బలహీనులను బలపరచటానికి, బలవంతులను ఇంకా బలవంతులుగా చేయటానికి, పాపులను వెదకి రక్షించటానికి, పాపిని పరిశుద్ధునిగా చేయటానికి బలవంతుడైన పరిశుద్ధుడైన ప్రేమగల దేవుడు యేసయ్య ఈ లోకానికి వచ్చారు. ఇప్పుడు నీవు నేను ఏం చేయాలి? సమస్యలలో యేసయ్యను వెతకాలి. కష్టములో, దుఃఖములో, బాధలో, రోగములో, బలహీనతలో యేసయ్యను వెతకాలి. యేసయ్య సన్నిధిని వెతకాలి. ప్రేమైనటువంటి సంఘమా, ఇదే మొదటగా నీవు నేను వెతకాలి. యేసయ్య ఈ లోకములో ఉన్నప్పుడు సైనికులు వెతికారు, రోమా సైన్యం వెతికారు యేసయ్యను చంపటానికి. యేసయ్యను పట్టుకోవటానికి ఇస్కరియోతు యూదా వెళ్ళాడు సైన్యముతో, రోమా సైన్యముతో. అప్పుడే యేసయ్య అన్నారు ఆ మాట, మీరెవనిని వెదకుచున్నారు అన్న మాట యేసయ్య అన్నారు. ప్రేమైనటువంటి సంఘమా, యేసు ప్రభులు వారు సిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ రోజు తిరిగి లేచిన తరువాత మరియా మరికొందరు స్త్రీలు సమాధి యొద్దకు వెళ్ళి యేసయ్యను వెతుకుతూ ఉన్నారు. అప్పుడు దేవదూతలు అన్నటువంటి మాట ఏమంటున్నారు? సజీవుడైనటువంటి యేసు ప్రభుని మీరు మృతులలో ఎందుకు వెతుకుచున్నారు అని దేవదూతలు అన్నారు. ప్రేమైనటువంటి సంఘమ, లూకా సువార్తలో 24వ అధ్యాయంలో 5వ వచనంలో ఆ మాట మనం చూస్తాం. దేవదూతలు అన్నటువంటి మాట ఎవరితో? యేసయ్య సమాధి యొద్దకు వచ్చినటువంటి స్త్రీలతో దేవదూతలు పలికినటువంటి మాట. సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచియున్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడని వారితో అనిరి.
అప్పుడు వారాయన మాటలు జ్ఞాపకము చేసుకొనిరి. ప్రజలు వెతుకుచూ ఉన్నారు. ప్రియమైనటువంటి సంఘమా, ఈరోజు ఒక విశ్వాసి కష్టములో వెతకాలి, దుఃఖములో వెతకాలి. ఎవరిని వెతకాలి? సమస్యల పైన జయము కలిగి జీవించాలి అంటే, బలమైన పాత్రగా వాడబడాలి అంటే వెతకాలి. ఎప్పుడు? ప్రతిరోజు వెతకాలి, ప్రతి క్షణం వెతకాలి. ఏ ఉద్యోగము చేస్తున్నా, ఏ కష్టములో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా యేసయ్య సన్నిధిని వెతకటం మరచిపోకూడదు, మరచిపోకూడదు. యేసయ్య మాటను వెతకాలి, యేసయ్య సన్నిధిని వెతకాలి, యేసయ్యలో ఉన్న ప్రేమను, కృపను వెతకాలి. వెతికే వారికి ఆయన కనిపిస్తారు. ప్రియమైనటువంటి సంఘం, యేసయ్య అంటున్నటువంటి మాట ఏమంటున్నారు యేసయ్య? మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనం, Matthew chapter 6 verse 33. Seek ye first the kingdom of God and everything shall be added unto thee. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మొదటగా, మొట్టమొదటిగా క్రైస్తవుడు వెదకవలసినటువంటి కష్టములో, దుఃఖములో, బాధల్లో, సమస్యల్లో, బలహీనతల్లో, ఇబ్బందులలో, నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు వెదకవలసింది ఏమిటి? సన్నిధిని వెతకాలి, కృపను వెతకాలి.